హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు చిలకడ దుంపల గురించి అయితే మనం దీంతో ఏమేమి చేసుకోవచ్చు ఏంటన్నది చూసేద్దాం. దీంతో చాలా రకాలు చేసుకోవచ్చు, చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. మరి మనకి చిలకడ దుంప అంటే తెచ్చేసిన ఇదిగో చాలా రోజులు అయిపోయినట్టుంది. ఇదిగో మొక్కలు కూడా వచ్చినాయి. ఈ మొక్కలు వచ్చినవి ఏం చేద్దామంటే పక్కన పెట్టేద్దాం. దీన్ని కొంచెం వాటర్లో కానీ కుండీలో కానీ పెట్టుకుంటే ఇవి చాలా బాగుంటాయి చిలకడ దుంప మొక్కలు కూడా. వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చిలకడ దుంపతో చట్నీ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు ఈ రకంగా ఉన్న దుంపల్ని చెక్కు తీసుకొని మనం ఇట్లా చెక్కు తీసేసి నీళ్ళల్లో వేసాను కదా, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మనం పచ్చడి చేసుకుందాం. దానికి ఏం కావాలంటే ఇదిగో మిర్చి, ఎండుమిర్చితో చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే పండు మిర్చి ఉన్నాయి మనకి ఇంట్లో, దాంతో చేస్తాను. దానికి కరివేపాకు, కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, తాలింపు దినుసులు అయితే మామూలుగా పచ్చడి రోటి పచ్చడికి ఏం వేసుకుంటామో అవన్నీ కూడా ఇగో మినపప్పు, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఆవాలును మెంతులు కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు కరివేపాకు ఎక్కువ వేసుకోవాలని చెప్తున్నాను కదా, పొళ్ళుకి కానీ ఇట్లా రోటి పచ్చళ్ళకి కానీ ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే కనిపించకుండానే చక్కగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినేస్తారు, తీసి పడేయరు అన్నమాట. ఎక్కువ కరివేపాకు ఇలాంటి వాటికి ఉపయోగించుకోండి. ఫస్ట్ అయితే మనం దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. దీన్ని వేపే పని లేదు. పచ్చి చిలకడ దుంపలు మనం ఎలా తింటాము అలాగే పచ్చి చిలకడ దుంపలు కొబ్బరి పచ్చడిలాగా చేసుకోవాలన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి అన్నింటిలోకి చాలా బాగుంటుంది, టిఫిన్స్కి కూడా. చూశారు కదా, ఇదిగో ఇట్లాగా చిలకడ దుంపల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడేమో స్టవ్ వెలిగించి అవన్నీ మిర్చి అవన్నీ వేయించేసుకుందాం. చూసారా, ఆయిల్ వేడెక్కిపోయింది. 2 మెంతి గింజలు వేసుకుందాం. మెంతులు అవి వేసుకుంటే కూడా చట్నీ పచ్చళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ ఇంకా వేడెక్కుతుంది ఇప్పుడే. మెంతులు కొంచెం ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం ఆవాలు, ఇగో ధనియాలు, మినపప్పు, జీలకర్ర ఇలా వేసేసుకొని కొంచెం వేయించుకుందాం. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, హైలో పెట్టుకోకూడదు, పేలిపోతూ ఉంటాయి. ఇప్పుడు మిర్చిని 2 ముక్కల కింద చేసుకుందాం. చూసారా, దినుసులు అన్నీ వేసాం కదా, ఫస్ట్ దినుసులు వేగిపోయాయి. ఇప్పుడు మిరపకాయలు వేసేసుకుందాం. మన కారం తినగలిగే టేస్ట్ని బట్టి మనం వేసుకోవాలి. ఎండుమిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా. ఎండుమిరపకాయలు కాస్త ఎక్కువ పడతాయి, ఘాటు తక్కువ ఉంటుంది కదా. పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఉంటుంది. ఇవి సన్న మిరపకాయలు అన్నమాట, కొంచెం ఘాటు ఉంటుంది. కొంచెం మూత పెడదాము, పచ్చిమిరపకాయలు మన మీదకి పేలిపోతాయి. కరివేపాకు కూడా వేసేద్దాం. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిది. అలాగే అవి వేగాక కొంచెం చింతపండు అది కూడా దాంట్లోనే పెట్టేద్దాం, కొంచెం వేగనిద్దాం. చూసారా, మిరపకాయలు భలే వేగిపోయాయి కదా. దినుసులు కూడా కమ్మటి వాసన వస్తుంది. మనకి ఇష్టమైతే పచ్చిమిరపకాయల సగం, ఎండుమిరపకాయల సగం కూడా వేసుకోవచ్చు. ఇదిగో కొంచెం ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం ఇంగువ, కొంచెం పసుపు తర్వాత ఇక వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసేద్దాం. మనకి చట్నీకి పచ్చడికి సరిపడా కొంచెం చింతపండు, ఎక్కువ వేయకూడదు. మనం కొబ్బరి పచ్చడికి ఎట్లా వేసుకుంటున్నామో అంతే. చిలకడ దుంప టేస్ట్ మనకి బాగా తెలియాలన్నమాట, ఎక్కువ పులుపు ఉండకూడదు. వేగిపోయింది చూసారా, మిరపకాయలు అవి వేగిపోయినాయి కదా. ఇప్పుడు బాగా చల్లారిపోయింది. ఇప్పుడు కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం, సరిపడే కళ్ళు ఉప్పు వేసుకుందాము. కళ్ళు ఉప్పు వేసుకుంటే మిక్సీలో చాలా బాగా బ్లేడ్లు పదును వస్తాయి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. దీనికి ఇంకేం పోపులు కూడా అవసరం లేదు, కావాలంటే మనం వేసుకోవచ్చు. చూద్దాం పచ్చడి అంతా అయిపోయిన తర్వాత. ఇది మెత్తగా అయిన తర్వాత మళ్ళీ మనం చిలకడ దుంప ముక్కలు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫస్ట్ మిక్సీ పట్టుకొచ్చేద్దాం. మిరపకాయలు దినుసులు చాలా బాగా మెత్తగా నలిగిపోయినాయి కదా. బాగా మెత్తగా అవ్వలేదనుకోండి, ఇంకా కొంచెం ఉన్నది కాబట్టి దీన్ని మళ్ళీ మనం చిలకడ దుంప ముక్కలు ఇందులో వేసేద్దాం. వాటితో పాటు కూడా నలుగుతాయి అన్నమాట ఇవి. ఇవి చూసారా, చిలకడ దుంప ముక్కలు పచ్చివే వేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొచ్చేద్దాం. చూసారా పచ్చడి ఎంత బాగా రెడీ అయిపోయిందో. పచ్చడి మిక్సీ పడుతుంటేనే చాలా చాలా బాగుంది. ఇట్లా చిన్న చిన్న ముక్కలు కనిపిస్తూ ఉంటే చాలా బాగుంటాయి. దోసకాయ ముక్కలు అవన్నీ చేసుకుంటాం కదా, అలాగే ఈ పచ్చడి కూడా చిలకడ దుంప ముక్కలు తగులుతూ ఉంటే మనకి చాలా చాలా బాగుంటుంది. దీనికి చిన్న తాలింపు వేసేద్దాం, ఇంకా కాస్త రిచ్గా ఉంటుంది. తాలింపు వేసేద్దాం. ఏం అవసరం లేదు, ఓన్లీ ఆవాలు, జీలకర్ర, కొంచెం ఒక్క ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు. కరివేపాకుని ముక్కల కింద తుంచుకొని మనం వేసుకుంటే కాస్త ఇట్లా ముక్కల కింద చేసుకుంటే కరిగిపోతుంది అనమాట, అందులో కలిసిపోతాయి. పసుపు, ఇంగువ అన్నీ ముందు వేసాముగా, ఇప్పుడు ఏం అవసరం లేదు. మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, అది మాత్రం ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. కావాలనుకుంటే ఇంకా ఎక్కువ ఇంగువ కావాలనుకుంటే ఈ తాలింపులో కూడా కొంచెం ఇంగు వేసుకోవచ్చు, అది మన ఇష్టం. వేసేద్దామా పచ్చడి? చాలా బాగుంటుందండి పచ్చడి కదా, హెల్దీ కూడా. చిలకడ దుంప చాలా రకాలుగా చేసుకుంటాం కదా, ఇట్లాగ ఇంకా చాలా కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్క ఐటెం కింద మీకు నేను చేసి చూపిస్తాను ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి మనకి ఈ చిలకడ దుంప వల్ల. చాలా రకాలు చేసుకోవచ్చు, అవన్నీ కూడా మీకు చేసి చూపిస్తూ ఉంటాను. పచ్చడి చూసారా, తాలింపు అయిపోయింది కదా. ఇప్పుడు ఒక స్టవ్ ఆపేసి బౌల్లోకి తీసేసుకుందాం. వచ్చేయండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో చిలకడ దుంప పచ్చడి. దేనికైనా బాగుంటుంది ఇది, రైస్కి కాదు, టిఫిన్స్, రోటీలు ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. చిలకడ దుంప కూడా మనం చాలా ఎక్కువగా కూడా వాడుకుంటూ ఉండాలన్నమాట. దీంతో చాలా రకాలు చేసుకోవచ్చు, అవన్నీ కూడా మనం చూద్దాము ఈ రెసిపీలన్నీ కూడా.
వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఇది తింటూ ఉంటే అదిరిపోద్దండి. ఈ టేస్టే వేరు. అందరూ ట్రై చేయండి. అందరికీ కూడా ఇది కొత్త వంట అనే అనుకుంటున్నాను నేను. అందరూ కూడా ట్రై చేసి చూడండి, మీకు అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలాంటి రెసిపీలు, ఇటువంటి వంటలు, పచ్చళ్ళు అవి కూడా నేను మళ్ళీ కొత్త కొత్తగా చేసి మీకు చూపిస్తూ ఉంటాను. హెల్దీ ఉండాలి, ఆరోగ్యానికి కూడా మనకి మంచిగా ఉండాలి. ఓకే అండి, మరో మంచి వంటతో మీ ముందుకు వస్తాను. Okay, bye bye.